మీరు ప్రస్తుతం అన్నట్టు పులివెందుల తీసుకుంటే వైఎస్ కుటుంబం వారు ఎప్పటి నుంచో కూడా, తర్వాత అదే విధంగా మీరు కుప్పం తీసుకుంటే అది చంద్రబాబు నాయుడు గారికి. సో ఈ విధంగా ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ వాళ్ళ కాన్స్టిట్యుయెన్సీ అన్నది చాలా ప్రెస్టీజియస్ గా ఉంటుంది. అంటే ఏ ఎన్నికలు జరిగినా కూడా ఆ ఎన్నికల్లో మా ప్రాబల్యం ఉంటుంది, మేము ఖచ్చితంగా గెలుస్తామన్నది ఒకటి. సో ఎప్పుడైతే ఈ విధంగా వారి యొక్క నియోజకవర్గంలో ఈ విధమైన రిజల్ట్స్ వస్తే ఏమవుతుందంటే అక్కడ ఈ పార్టీ యొక్క భవిష్యత్తు ఇంకా చాలా అగమ్య గోచరంగా ఉంది అని మాట్లాడడం జరుగుతుంది. సో ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరం తీసుకుంటే నారావారిపల్లి అని ఏదైతే గ్రామం ఉందో అక్కడ ఎంపీటీసీ ఎలక్షన్లో వైఎస్ఆర్సిపి టీడీపీ మీద గెలిచింది. సో ఆ టైంలో కూడా అప్పుడు మళ్ళా ఇక టీడీపీ పని అయిపోయింది అన్నట్టుగా మాట్లాడారు. సో ఈ విధంగా సహజంగా మాట్లాడుకోవడం అన్నది మనకు జరుగుతూ ఉంటది. సో దీన్ని మనం అంటే ఇది ఒక డెఫినెట్ గా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇది ఒక పెద్ద అద్భుతమైన విజయంగా వాళ్ళు భావిస్తారు, వాళ్ళు మాట్లాడతారు కూడా. ఎందుకంటే వాళ్ళ పార్టీ శ్రేణుల్ని ప్రోత్సహించడం అన్నది, అదే కాకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కంచుకోట అయిన పులివెందులలో ఈ విధంగా డిపాజిట్లు కోల్పోవడం అన్నది, ఎందుకంటే ఇక త్వరలో స్టేట్ లో కూడా మళ్ళా లోకల్ బాడీ ఎలక్షన్స్ రాబోతున్నాయి.
అవును
అంటే రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో జరిగాయి, మళ్ళా ఐదు సంవత్సరాలు లెక్కేసుకుంటే రెండు వేల ఇరవై ఆరులో జరగాలి. సో దానికోసం ఇదొక కర్టన్ రైజర్ గా వాళ్ళు భావిస్తారు. తర్వాత రెండవ ముఖ్యమైన విషయం ఏంటంటే కూటమి ప్రభుత్వం మీద అసంతృప్తి మొదలైంది అన్నది ఒక ప్రచారం జరుగుతుంది. కాబట్టి అంత అసంతృప్తి ఉన్నప్పుడు మరి ఇక్కడ వాళ్ళు ఓడిపోవాలి కదా అన్నది ఇంకో లాజిక్.
అవును,
సో ఇప్పుడు వాళ్ళు గెలిచారు అంటే ఆ విధమైన అసంతృప్తి ఏమీ లేదు అన్నది టీడీపీ కూటమి యొక్క భాగస్వామ్య పక్షాలు కూడా వాళ్ళు మాట్లాడతారు. ఆ తరువాత మీరు వైఎస్ఆర్సీపీ చూసుకుంటే బేసిక్ గా ఈ ఎలక్షన్సే ప్రజాస్వామ్య పద్ధతిలో జరగలేదు అన్నది వాళ్ళ నినాదం.
అసలు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారని.
అదే ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారు. ఆ తర్వాత వచ్చేసి ఎక్కడి నుంచో ఓటర్లను అందరినీ తీసుకొచ్చారు, మా ఓటర్లకు అసలు రానివ్వలేదు. పోలీసులు అక్కడ లిటరల్ గా వాళ్ళు ఆ మొత్తం ఆ పోలింగ్ బూతులన్నీ కూడా టీడీపీ వాళ్ళు స్వాధీనం చేసుకున్నా కూడా ఏమీ మాట్లాడలేదు. ఇలాంటివి వాళ్ళు ప్రధానంగా చేసిన విషయం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ యొక్క సైడ్ ఏదైతే ఉంటుందో దాన్ని వాళ్ళు నిరూపించుకోవడానికి ప్రయత్నిస్తారు. మొన్న మాట్లాడిన విషయాల్లో నేను చూసింది ఏంటంటే ఈవెన్ మేము హైకోర్టుకు కూడా వెళతాము ఈ ఎలక్షన్లకి విరుద్ధంగా అన్నట్టుగా కూడా మాట్లాడారు. దానికోసం మా దగ్గర తగినన్ని సాక్ష్యాధారాలు ఉన్నాయి, వీటన్నిటిని కూడా మేము సేకరించి మేము ఈ ఎలక్షన్స్ కు విరుద్ధంగా హైకోర్టుకు వెళతాము అన్నది వారు చేసిన ప్రస్తావన. మరి ఇప్పుడు ఈ రిజల్ట్స్ వచ్చిన తర్వాత వీటిని కూడా తీసుకొని మరి ఏ విధంగా వాళ్ళు హైకోర్టులో ఈ విషయాలను ప్రస్తావిస్తారో అన్నది కూడా చూడాల్సిన అంశం.
సో ఆ విధంగా చూసుకుంటే జనరల్ గా ఎలా ఉంటుందంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ లో ఏ ప్రభుత్వం అయితే అధికారంలో ఉంటుందో సాధారణంగా ఆ ప్రభుత్వం వాళ్ళను సాధారణంగా ఎన్నుకుంటుంటారు. మీరు యాక్చువల్ గా రెండు వేల ఇరవై ఒకటి చూసుకుంటే అప్పుడు పదమూడు జిల్లాలు ఉండేవి. పదమూడు జిల్లాల్లో పదమూడు జిల్లా పరిషత్ చైర్మన్ పోస్టులు అప్పుడు అధికారంలో ఉన్న వైసీపీకి వెళ్ళాయి.
అవును,
ఆ తర్వాత మీరు చూసుకుంటే సుమారుగా తొంభై శాతం ఎంపీపీ పోస్టులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వైసీపీకి వెళ్ళాయి.
అంటే ఇంకప్పుడు టీడీపీ అసలు పోటీయే చేయలేదు కదా సార్, టీడీపీ బాయ్కట్ చేసింది ఎలక్షన్.
అదే ఆ పోటీ చేయలేదు, కరెక్ట్, బాయ్కాట్ చేశారు బాయ్కాట్ చేశారు. అంటే ఏమవుతుందంటే ఈ విధమైన దీంట్లో యాక్చువల్గా ఈ రిఫ్లెక్షన్ రేపు అసెంబ్లీ పార్లమెంట్ లో ఎలా ఉంటుందని మనం ఖచ్చితంగా చెప్పలేం. ఇదొకటి మనం గమనించాల్సిన అంశం.
సార్
కానీ ఏంటంటే రాజకీయ పక్షాలకు ప్రతి ఎలక్షన్ కూడా ఒక స్టేటస్, ఒక ఛాలెంజ్. ఎందుకంటే ప్రతి విజయాన్ని కూడా వాళ్ళు దాన్ని మాట్లాడతారు దాని గురించి. నేను ముందు చెప్పినట్టు వాళ్ళ కాడర్లో కూడా ఉత్సాహాన్ని నింపడానికి కూడా ఈ రిజల్ట్స్, ఏ ఎలక్షన్ రిజల్ట్ అయినా కూడా అది ఉపయోగపడుతుంది.
సార్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఈ ఎన్నికలకు సంబంధించో లేకపోతే ఈ ఓటమికి సంబంధించో ఏమైనా నేర్చుకోవాల్సిన అవసరం ఉందా పాఠాలు?
సో ఇప్పుడు అంటే ప్రతి ఎలక్షన్స్ అన్నవి, పొలిటికల్ ప్రాసెస్ అన్నది ప్రతిరోజు నేర్చుకోవాల్సిన అంశాలు చాలా ఉంటాయి. కాబట్టి ఎవ్రీబడి, రూలింగ్ పార్టీలో ఉన్నవాళ్ళు కావచ్చు, ప్రతిపక్షాల్లో ఉన్నవాళ్ళు కావచ్చు, ప్రజల యొక్క పల్స్ ఎలా జరుగుతుంది అన్నది కూడా నేర్చుకోవాల్సి. అల్టిమేట్ గా ఒక ప్రజాస్వామ్యంలో ఓట్లను బట్టి మీ పొజిషన్ నిర్ణయం అవుతుంది. ఆ ఓట్లు వేసే ప్రజలను మనం ఏ విధంగా మన యొక్క ప్రభావాన్ని వాళ్ళ మీద చూపిస్తాను అన్నది అది టెస్ట్ యాక్చువల్గా పొలిటికల్ పార్టీస్. పిల్లలు ఎలా అయితే పరీక్షలు రాస్తారో పొలిటికల్ పార్టీలు ప్రతి ఐదు సంవత్సరాలు వాళ్ళు రాసే పరీక్షలు వచ్చి ఎలక్షన్స్. సో ఈ ఎలక్షన్ లో ఏ విధంగా వాళ్ళు ముందుకు తీసుకువెళ్ళాలన్నది ఇప్పుడు రివ్యూ చేసుకోవాలి వాళ్ళు. ఎందుకంటే పులివెందుల లాంటి వారి కంచుకోట ఏదైతే ఉందో దానిలో ఈ విధంగా ఓడిపోవడం అన్నది వాళ్ళు కూడా కూర్చొని హోంవర్క్ చేసుకోవాలి, ఫీడ్బ్యాక్ తీసుకోవాలి. ఆ తర్వాత ఏంటి ఎక్కడ మనం ఈ విధంగా అయింది అన్న దాని గురించి కూడా డెఫినెట్ గా తర్వాత గెలిచిన వాళ్ళు కానీ ఓడిపోయిన వాళ్ళు కానీ ఇద్దరు కూడా సమీక్షించుకుంటారు. సమీక్షించుకొని దీన్ని అడ్వాంటేజ్ గా ఎలా ఉపయోగించుకోవాలని ప్రస్తుతం ఉన్న పాలకపక్షం, దీని నుంచి మనం ఫీడ్బ్యాక్ తీసుకొని మనం మళ్ళా ముందుకు ఎలా వెళ్ళాలన్నది ప్రతిపక్షం. ఈ రెండు కూడా చేయాల్సిన అంశాలు వాళ్ళు ఆ విధంగా చేస్తారని నేను అనుకుంటాం. ఫైనల్ గా కోర్టుకు కూడా వెళ్ళొచ్చు అన్నది వాళ్ళు చేసిన ప్రసంగాలను బట్టి, వాళ్ళు చేసిన కామెంట్స్ ను బట్టి ఈ రిజల్ట్ గురించి కోర్టుకు కూడా వెళ్ళే అవకాశం ఉందని కూడా చాలా మంది మాట్లాడుతున్న అంశం.
సార్ గత ముప్పై సంవత్సరాల నుంచి ఎదురవ్వని, అసలు వాళ్ళు ఊహించని ఒక అపజయం వీళ్ళు ఇప్పుడు పులివెందుల ముంగిట వాలింది. అక్కడ తెలుగుదేశం జెండా రెపరెపలాడుతుంది. సో వైఎస్ఆర్సీపీకి ఓవరాల్గా మోరల్గా ఇది కొద్దిగా ఇబ్బందికర పరిస్థితేనండి. జగన్మోహన్ రెడ్డి గారికి ఎలా అయితే రేపు మన ఊర్లో పరిస్థితి ఏంట్రా అని.
ఎందుకంటే అది ఆల్రెడీ ఎలక్షన్ లో కేవలం పదకొండు సీట్లు మాత్రమే వాళ్ళు గెలిచారు. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎలక్షన్స్ తీసుకున్నా కూడా, తర్వాత పార్లమెంట్ ఎలక్షన్ లో తీసుకున్నా కూడా అది వన్ ఫిఫ్టీ నుంచి లెవెన్ కి పడిపోయింది. సో అది ఒక పెద్ద ఇది. తర్వాత వచ్చేసి ఏంటంటే ఈ ఒకటి ఈ పదమూడు పద్నాలుగు నెలల్లో మళ్ళా అసంతృప్తి మొదలైంది. సూపర్ సిక్స్ అమలు చేయట్లేదు, దానివల్ల ప్రజలు చాలా అసంతృప్తితో ఉన్నారు అన్నదానికి ఈ ఎలక్షన్లు ప్రజల, నేను ఇంతకుముందు చెప్పినట్టు ప్రజల ఉన్న అసంతృప్తికి ఇది ఒక కొలమానంగా మనం తీసుకోవచ్చు. సో ఆ విధంగా తీసుకుని వారు ఏ విధంగా దీన్ని అసెస్ చేస్తారన్నది కూడా చూడాల్సిన ముఖ్యమైన అంశం. కాబట్టి డెఫినెట్ గా మూడు పార్టీలు మా మీద ఎటువంటి అసంతృప్తి లేదు అన్నది ఈ ఎలక్షన్ రిజల్ట్స్ తెలియజేస్తున్నానని వాళ్ళు ముందుకు వస్తారు.
సార్
తర్వాత ఇది ప్రజాస్వామ్య పద్ధతిలో జరగని ఎలక్షనే కాబట్టి దీన్ని మేము కన్సిడర్లోకి తీసుకోమని చెప్పేసి వీళ్ళు వాదిస్తారు. సో అది ఫైనల్ గా జరగబోయే అంశం అన్నమాట.
సార్ సార్ మరొక కీలకమైన అంశం, వివేకా గారి హత్య ఏదైతే గతంలో జరిగిందో ఈరోజు ఆయన లోకల్లో హీరో కింద చూస్తారంటండి. ఖచ్చితంగా మనం చాలాసార్లు కూడా విన్నాం, అక్కడ వాళ్ళు కూడా చెప్తుంటారు.